సాయిరామ్. నేను మీ ashok maharaj. లక్ష్మీ కటాక్షం కావాలి అని కోరుకుంటాము, ప్రతి ఒక్కరం కోరుకుంటాము. అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి కావాలని కోరుకుంటాము. మనకేదో తెలియని నెగటివిటీ మన మన దగ్గర ఉంది, అలక్ష్మి మన దగ్గర ఉంది, ఇది పోవాలని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అది ఇంట్లో కావచ్చు, వ్యాపార స్థలంలో కావచ్చు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, ఇలా మనం చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటాము. ఇంట్లో అభివృద్ధి తక్కువగా ఉంది, అభివృద్ధి లేకుండా ఉంది. ఇలా అభివృద్ధి లేకుండా లక్ష్మీ కటాక్షం లేకుండా ఉన్న వారి కోసము ఒక మంచి ప్రయోగము. మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మన తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. దీనికి మీరు చేయాల్సినటువంటి ప్రయోగం ఏంటంటే, మనకు మార్కెట్లో రెండు రకాలైనటువంటి పూలు ఉంటాయి. ఒకటి వచ్చి కలువ పూలు, ఇంకోటి వచ్చేసి తామర పూలు. చూడ్డానికి రెండు ఒకే రాగానే అనిపిస్తుంది. కలువ పూలు తన రెక్కలు కూసుగా ఉంటుంది, తామర పూలు రౌండ్గా ఉంటుంది. ఇది కొంచెం గమనించి తీసుకోండి. చాలా మంది ఈ రోజుల్లో కలువ పూలను కూడా తామర పూలు అని చెప్పి అమ్మేస్తున్నారు. కాబట్టి తామర పూలే కావాలి మనకు, కలువ పూలు వద్దు. ఈ విషయం బాగా అర్థం చేసుకోండి. ఈ తామర పూలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి తెల్ల తామర, రెండోది వచ్చేసి ఎర్ర తామర. ఈ రెండిట్లో ఏదైనా పర్లేదు, లేదా రెండు దొరికితే రెండు తీసుకోండి. మీ శక్తి కొద్దీ ఎన్ని దొరికితే అన్నీ తెచ్చేసుకోండి. పదో, ఇరవయో, యాభయో, మీకు ఎన్ని అవకాశం ఉంటే అన్ని పూలు ఒకేసారి కొనుక్కొని వచ్చేయండి. వీలైనంత వరకు ఇది శుక్రవారం రోజు, అంటే లక్షవారం రోజు కొనుక్కొని మన ఇంటికి తెచ్చుకోవాలి. అంటే గురువారం అంటాం కదా, ఈ గురువారం రోజు తెచ్చుకొని మన ఇంటికి తెచ్చుకొని శుక్రవారం రోజు ఉదయాన్నే, అంటే సుమారుగా ఐదున్నర నుంచి ఏడున్నర లోప మధ్యకాలంలో లక్ష్మీ అమ్మవారికి ఈ తామర పూలని సమర్పించి బాగా నీట్గా అలంకరించి, ఆ పీఠమంతా బాగా అలంకరించి, ఒకటి లక్ష్మీ అష్టకమైతే అష్టోత్తరం అంటాం కదా, ఆ లక్ష్మీ అష్టోత్తరం అయితే ఎనిమిది సార్లు, అదేవిధంగా లక్ష్మీ అష్టకమైన ఎనిమిది సార్లు, లేదా శ్రీ సూక్తం అయితే ఐదు మార్లు, లేదా కనకధార సూత్రం అయితే ఆరు సార్లు. అన్నీ చదవాలని కాదు, మీకు లక్ష్మీ అష్టోత్తరమైన ఎనిమిది సార్లు ఒకటి చేయండి, ఇంకా అన్నీ చేయాలని ఏం రూల్ లేదు. లేదా అష్టోత్తరం చేస్తారా ఎనిమిది సార్లు, లేదా శ్రీ సూక్తం చదువుతారా ఐదు సార్లు, లేదంటే మనకు కనకధార సూత్రం చేస్తారా మీరు ఆరు సార్లు. ఇలా ఏదైనా ఒక దాన్ని ఎంచుకొని అమ్మవారికి అక్కడ పఠించి, లేదు మాకు ఇవన్నీ రావు స్వామి, ఇవన్నీ మేము చదవలేము స్వామి అంటారా, ఒక పది మాలలు ఓం శ్రీం శ్రీమాత్రే నమః లేదా ఓం మహాలక్ష్మీ నమః ఇదైనా కానీ సరే ఒక పది మాలలు చేయండి. చేసి అమ్మవారికి మంచిగా పూజ చేసుకోండి. మనకు మనకు అమ్మవారికి చేసుకుంటాం కదా, ఒక ప్రసాదము, కొబ్బరికాయ, ధూప దీప నైవేద్యాలు ఇస్తాం కదా. ఇలా పూజ చేసుకున్న తర్వాత మరుసటి రోజు అంటే ఆ రోజంతా అలానే ఉంచేసి, శనివారం రోజు కూడా అలానే ఉంచేసి, ఆదివారం రోజు ఆ పూలన్నింటినీ సేకరించి నీడలో ఎండబెట్టి ఆ రెక్కలన్నీ ఊడిపోతాయి, తీసేయండి. ఆ కాడలు పక్కన పెట్టి పెట్టేయండి. ఆ రెక్కలన్నింటినీ పొడి చేసుకొని దాంట్లో కొంచెం పచ్చకర్పూరం, ఒక జస్ట్ కొంచెంగా పచ్చకర్పూరం కలుపుకొని, అయితే స్టీల్ డబ్బాలో లేదా గాజు గ్లాసులో లేదా పింగాణి గ్లాసులో ఈ పొడిని భద్రపరచుకోండి. ఎప్పుడైతే ఈ పొడిని భద్రపరచుకుంటామో మనం తలస్నానం చేసే సమయంలో స్త్రీలైతే పసుపు కలుపుకొని ఒక్కరవ ఒక మన తలస్నానానికి వెళ్తున్నాము అంటే ఒక పది నిమిషాల ముందు ఒక చిటికెడు పొడి నీళ్ళల్లో వేసి దాంట్లో ఒక చిటికెడు పసుపు వేసి తలస్నానం చేయండి. చిటికెడు అంటే ఎంత మీకు తెలుసు కదా, మూడేళ్లతో పట్టుకున్నంత. పురుషులైతే శ్రీగంధం, ఒరిజినల్ శ్రీగంధంతో, మన గంధం అంటే మళ్ళా మన బిళ్ళలు అనుకుంటారు, కాదు, ఒరిజినల్ శ్రీగంధంతో ఒక కలుపుకొని దాంట్లో ఒక చిటికెడు ఈ పొడితో పాటు కలిపిన దాంట్లో కొంచెం చిటికెడు నీళ్ళల్లో వేసి తలస్నానం చేయండి. ఇలా చేయడం ద్వారా ఆర్థికంగా మీకు అభివృద్ధి కలుగుతుంది. మళ్ళా ఎప్పుడైపోతుందంటే మళ్ళా మార్కెట్లో నుంచి తామర పూలు తెచ్చుకొని మళ్ళా పూజ చేసుకొని దాన్ని స్టోర్ చేసుకోండి. ఇలా రెగ్యులర్గా చేయిస్తూ రాగలిగితే, అంటే స్నానం చేయడమే, పూజ అయితే ఒక్కసారే చేస్తాం. ఆ పొడిని భద్రపరుచుకొని మళ్ళీ ఆ పొడి డబ్బాని మళ్ళీ ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు. ఆ పొడి డబ్బాని వీలైనంత వరకు భగవంతుడు ఉండే ప్రదేశంలోనే ఉంచాలి, అంటే పవిత్రమైన స్థలంలోనే ఉంచాలి. ఆ డబ్బాను కూడా అక్కడే ఉంచి స్నానానికి పోయేటప్పుడు మాత్రం తీసుకెళ్ళామా, పొడేసుకున్నామా, స్నానం చేసామా. ఇలా చేస్తూ రాగలిగితే శరీరంలో ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీస్ అన్నీ కూడాను పోయి లక్ష్మీ తత్వము, లక్ష్మీ అనుగ్రహము వస్తుంది. దీన్ని మరో రకంగా చేయాలంటే ఇప్పుడు షాప్స్ లేదంటే ఇంట్లో ధూప రూపంలో కూడా చేయవచ్చు. అంటే మనం ఏదైతే మనం ధూపం వేస్తామో, అంటే సాంబ్రాణి వేస్తామో, ఆ సాంబ్రాణితో పాటు కలుపుకొని దీన్ని ఈ పొడిని, లక్ష్మీ కటాక్షమైనటువంటి దివ్యమైనటువంటి ఆ యొక్క పొడిని ఇల్లంతా కానీ లేదా వ్యాపార స్థలంలో కానీ ధూపంగా వేయడం ద్వారా కూడా అక్కడ ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీస్ అన్ని కూడా తగ్గుతాయి. మీకు ఇంత క్లియర్గా చెప్తూ ఉన్నది, ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ అనేది వస్తుంది. ఏదో కోటీశ్వరులు అయిపోతారని కాదు, ఉన్న సమస్యల్లో నుంచి ఉన్న పరిస్థితుల్లో నుంచి ఒక మార్పు అనేది ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది. మీరు ప్రయత్నం చేసి చూడండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.